Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈ నెల రోజుల నుంచి అయితే చూస్తున్నారు కదా, మనం తిరుప్పావై అయితే చాలా మంది అయితే చదువుకుంటున్నారు. ఈ మధ్య అయితే మనకి గోదాదేవికి సంబంధించింది. దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఇన్ఫర్మేషన్ అనమాట. చేసిన వాళ్ళు, చేయలేని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో కనుక చూసినట్టయితే మీకు ఒక క్లారిటీ అనేది వచ్చింది అనమాట. అలాగే చాలా పుణ్యం అయితే వచ్చింది ఈ స్టోరీ తెలుసుకోవడం వల్ల. మనమైతే రేపు భోగి రోజు మామూలుగా అయితే భోగి మంటలు ఇలాగే మనకు తెలిసింది. ఇది కాకుండా ఇంకొక ఘట్టం అయితే ఉంది, చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం అనమాట. గోదాదేవి కళ్యాణం అనమాట. రేపు భోగి రోజు అయితే మనకి గోదాదేవి కళ్యాణం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన ఘట్టం తెలుసుకోండి, చాలా బాగుంటుంది. గోదా కళ్యాణం అంటే గోదాదేవి మరియు శ్రీరంగనాథ స్వాముల దివ్య వివాహ వేడుక అనమాట. ఇది ముఖ్యంగా ధనుర్మాసం చివరిలో భోగి రోజున దక్షిణాది వైష్ణవ ఆలయాల్లో వైభవంగా జరుపుకుంటారు. ఈ వేడుకల్లో గోదాదేవి శ్రీకృష్ణుడిని తన భర్తగా భావించి ఆయనలో ఐక్యమైన అద్భుత కథను స్మరించుకుంటారు. ఇది భక్తి, ప్రేమకు చిహ్నం మరియు వివాహం కాని వారికి మంచి వివాహ యోగాన్ని కలిగిస్తుందని నమ్ముతారు. దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం, చూడండి మొత్తం అయితే. గోదా కళ్యాణం వెనక ఉన్న కథ. విష్ణుమూర్తి దివ్య స్వరూపం సాధారణమైనది కాదు. ఎన్నో అవతారాలతో చూసినా, ఎన్ని జన్మల పాటు ఆరాధించినా ఆయన పట్ల తన్మయత్వం తనివి తీరదు. శాశ్వతంగా ఆయనలో ఐక్యమైతే తప్ప ఆ కోరికకి అంతముండదు. అదే సాధించిన ఓ భక్తురాలు మానవకాంతగా జన్మించి కూడా ఆ రంగనాథుని తన నాథునిగా చేసుకుంది. అది ఎలా జరిగిందంటే, శ్రీవిల్లి పుత్తూరులో విష్ణుచిత్తుడనే గొప్ప భక్తుడు ఉండేవాడు. ఈ శ్రీవిల్లి పుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలాడుతూ వటపత్రసాయి రూపంలో లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలో ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలలని అర్పిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకునేవాడు విష్ణుచిత్తుడు. నిజానికి విష్ణుచిత్తుని అసలు పేరు భట్టనాథుడు. అయితే నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. అంతేకాదు, విష్ణుచిత్తుడు సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని దర్శించి ఆయనకు మంగళాశాసనాలు అర్పించినట్లు ఒక గాథ ప్రచారంలో ఉంది. అందుకనే ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాల్వారు అంటే పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్ని అందించారు. అలాంటి పెరియాల్వారు ఒకనాడు తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక చిన్నారి కనిపించింది. ఆమెను సాక్షాత్తు ఆ భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అన్న పేరు పెట్టి గారాబంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా స్థిరపడింది. గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుని లీలలను ఆడుతూ పాడుతూ పెరిగిందే కానీ యుక్త వయసు వచ్చేనాటికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. రాన్రాను తన చుట్టూ ఉన్న చెలులంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లి పుత్తూరు ఒకనాటి వజ్రపుపురమని భావించసాగింది గోదా.
అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందుగా తానే ధరించి తనలో తానే ఆ శ్రీకృష్ణుడిని చూసుకొని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంటపడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఎన్నాళ్ళు ఆ దేవుని పట్ల అపచారం జరిగిందని కృంగిపోయాడు విష్ణుచిత్తుడు. కానీ ఆ కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారమేనని, ఆమె సృష్టించిన మాలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. అగ్నిలో ఆజ్యం పోసినట్లుగా ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణ ప్రేమని మరింతగా రగిల్చాయి. తనకు వివాహం అంటూ జరిగితే ఆయనతోనే అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఆహారానికి అలంకారానికి సంబంధించిన కఠినమైన నియమ నిష్టలతో కూడిన కాత్యాయని వ్రతంలో ఆచారాలన్నీ పాటించడం ఎంత ముఖ్యమో సత్ప్రవర్తనకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాదు, తన చెలికత్తెల్ని కూడా తనతో కలిసి వచ్చేందుకు ప్రేరేపించింది. తన చెలులను మేల్కొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలిపేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు 30 పాశురాలను పాడింది గోదా. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుప్పావై. ఎట్టకేలకు గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణు చిత్తునికి కనిపించి తానుండే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకురమ్మని, అక్కడ శ్రీరంగనాథునిగా వెలసి తాను గోదాదేవిని వివాహమాడతానని చెప్పాడు. మరోపక్క శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుడి ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని శ్రీవిల్లి పుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి బయలుదేరాడు విష్ణుచిత్తుడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన ఆలయ అర్చకులు ఘనంగా వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురుగా అంతరాలయంలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగినాడు జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి వైష్ణవాలయంలోనూ భోగినాడు గోదాదేవికి ఆ రంగనాథునితో అంగరంగ వైభవంగా కళ్యాణాన్ని జరుపుతారు. ఆ రంగనాథుడు అందరికీ నాథుడే. ఆ పరమాత్మునిలో ఐక్యమవ్వాలని తపించే వారందరూ గోదాదేవికి ప్రతిరూపాలే. గోదాదేవి భక్తి ఇతరులకి స్ఫూర్తిగా నిలిచినన్నాళ్ళు ఆమెకి నిత్య కళ్యాణం.
మనం ఈ నెలంతా అయితే గోదాదేవికి సంబంధించిన తిరుప్పావై అయితే చాలా మంది అయితే చదువుకుంటుంటారు. అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మీకు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయాలంలో భోగి రోజు జరిగే వాళ్ళ కళ్యాణానికి అయితే హాజరు, దానితోటి మీ పూజ అయితే సంపూర్ణమవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వాల్యుబుల్ అయిన ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు.